రేపే మంగళవారము. ఈ దసరా నవరాత్రులలో రేపు రెండవ రోజు కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున మీరు 5 రూపాయల బిళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు అపర కుబేరుల్లాగా మారుతారు. అంటే ఆ 5 రూపాయల బిళ్ళ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీకున్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీరిపోయి అపర కుబేరుల్లాగా మారటం అనేది ఆపటం ఎవ్వరి తరం కూడా కాదనమాట. ఆ 5 రూపాయల బిళ్ళ 5 కోట్లను సంపాదించేటటువంటి అంత శక్తి అనేది ఆ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది మీకు తీసుకొస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అసలు ఆ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకి మంగళవారము, దసరా నవరాత్రుల్లో ఇది రెండవ రోజుగా జరుపుకుంటూ ఉంటామన్నమాట. రేపు అమ్మవారిని గాయత్రీదేవి రూపంలో అలంకరించి పూజలు చేస్తూ ఉంటారనమాట. రేపు గాయత్రీదేవి అమ్మవారికి నారింజ రంగుతో చక్కగా మీరు చీరను కట్టేసేసి చక్కగా ఎరుపు రంగు గులాబీ పుష్పాలతో కానీ లేదా తామర పుష్పాలు మీకు అందుబాటులో ఉంటే తామర పుష్పాలతో కానీ గాయత్రీదేవిని చక్కగా అలంకరణ చేయాలన్నమాట. ఎందుకంటే మంగళవారం రోజున గాయత్రీదేవి రూపంగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఆ రోజున ఆ తల్లిని చక్కగా అలా పూజించుకోవటం వలన మీకున్నటువంటి సకల సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే మీరు ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా చదవటం వలన ఆ అమ్మ యొక్క ఆశీస్సులు పూర్తిగా మీకు దక్కుతాయి. ఆ అమ్మకు నైవేద్యంగా పాయసము, పులిహార ఇలాంటివి చేయటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ నవరాత్రుల్లో వచ్చేటప్పటికి ప్రతిరోజు కూడా ఒక్కొక్క అద్భుతం అనేది ఉంటుంది. ప్రతిరోజు కూడా శక్తివంతమైన రోజు, పరమ పవిత్రమైనటువంటి రోజుగా పూజిస్తూ ఉంటామన్నమాట. మనకి ప్రతి సంవత్సరం కూడా navaratrulu వస్తుంటాయి, కానీ అన్ని నవరాత్రుల్లో కల్లా కూడా ఈ సంవత్సరం వచ్చేటటువంటి నవరాత్రులకు శక్తి అనేది చాలా ఎక్కువ అని చెప్పేసి పండితులు చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈసారి 11 రోజులు ఆ తల్లిని పూజిస్తూ ఉంటారనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో ఆ తల్లిని కొలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు చేసేటటువంటి పూజలు, పరిహారాలు, అలాగే అంటే దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని మనం అలంకరణ చేసి నియమ నిష్టలతో పూజ చేసినట్లయితే ఖచ్చితంగా మన యొక్క కష్టము, సమస్య అనేది ఆ తల్లి స్వీకరించి మనకు ఆ తల్లి యొక్క శక్తివంతమైనటువంటి ఆశీస్సులు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున మీరు 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం అనేది చేయటం వల్ల మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని మీరు కూడా చక్కగా తలస్నానం అనేది చేసేసి ప్రతిరోజు చేయాల్సినటువంటి పని లేదండి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అంటే మనకి నిన్న సోమవారం నుంచి దసరా navaratrulu మొదలయ్యాయి కాబట్టి మీరు నిన్న చేస్తే ఈరోజు చేయాల్సినటువంటి పని లేదు. మామూలుగానైనా సరే స్నానం చేసేసి ఎరుపు రంగు బట్టలు, నలుపు రంగు బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదనమాట. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడు ఏంటంటే ఎరుపు రంగులో అంటే కోపంతో ఉంటూ ఉంటాడు. మన జీవితంలో కుజదోషాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే సమస్యల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎరుపు నలుపు బట్టలు ధరించకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకొని ఇక చక్కగా గాయత్రీదేవి యొక్క అలంకరణ చేసేసి మీరు అమ్మవారికి పూజ చేసుకోండి దీపధూప నైవేద్యాలతో. అలా చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక 5 రూపాయల బిళ్ళను మీరు తీసుకోండి. 5 రూపాయల బిళ్ళను తీసుకొని దాన్ని చక్కగా పరిశుభ్రంగా నీటితో క్లీన్ చేసుకోండి. పసుపు నీటితోనైనా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎంతోమంది చేతులు, ఎన్నో చేతులు మారి మన చేతికి 5 రూపాయలు వస్తుంది. కాబట్టి ఏదైనా దోషాలు ఉంటే మనం చేసే పరిహారం అనేది పనిచేయదనమాట. కాబట్టి ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఈ 5 రూపాయల బిళ్ళ అనేది చాలా శక్తివంతమైనది. 5 రూపాయల బిళ్ళను అదృష్ట సంఖ్యగా చెప్పుకుంటూ ఉంటారు. 5 రూపాయల బిళ్ళను లక్కీ నెంబర్గా చెప్పుకుంటూ ఉంటారు. అమ్మవారికి ఇష్టమైనటువంటి సంఖ్య, అలాగే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య. కాబట్టి 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుంది. అలాగా మీరు పూజలో కూర్చునేటప్పుడే పూజకు కావాల్సినటువంటి వస్తువులన్నీ ఎలాగైతే సేకరించుకొని కూర్చుంటారో అలాగే 5 రూపాయల బిళ్ళను కూడా తీసుకొచ్చుకొని మీరు కూర్చోండి. ఆ వస్తువులతో పాటుగా మధ్యలో పూజ మధ్యలో నుంచి లెగవకూడదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మీరేం చేస్తారంటే ఆ 5 రూపాయల బిళ్ళను చక్కగా తీసుకోండి. తీసుకున్న తర్వాత రేపు అమ్మవారికి పూజ చేసినప్పుడు ఆ పూజలో ఏంటంటే మీరు ఈ 5 రూపాయల బిళ్ళను కూడా ఉంచాలన్నమాట. అంటే చక్కగా ఆ తల్లికి దీపారాధన చేసిన తర్వాత మీరు అన్ని పనులు పూర్తి చేసిన తర్వాత దీపం వెలుగుతూ ఉన్నప్పుడు ఆ 5 రూపాయల బిళ్ళను మీరేం చేస్తారంటే ఆ తల్లి యొక్క పాదాల చెంత ఉంచాలి. మీకు రేపు చెప్పాను కదండి, తామర పుష్పాలు దొరికినా, ఎరుపు రంగు గులాబీ పుష్పాలు దొరికినా, లేదా ఎర్రని మందార పుష్పాలు దొరికినా చక్కగా అమ్మవారికి అలంకరణ చేసి మీరు పూజ చేయండి. అలా చేయటం వలన ఏంటంటే మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చక్కగా అలా చేసేసి ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ మీరు చక్కగా దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఈ 5 రూపాయల బిళ్ళని ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద ఈ 5 రూపాయల బిళ్ళని పెట్టేసేసి దాని మీద ఏంటంటే చిటికెడంత పసుపు అలాగే చిటికెడంత కుంకుమ ఆ 5 రూపాయల బిళ్ళ మీద చిలకరించండి. తమలపాకు మీద పెట్టాలండి 5 రూపాయల బిళ్ళని, గుర్తుపెట్టుకోండి. తమలపాకు మీద 5 రూపాయల బిళ్ళను పెట్టేసేసి ఇక్కడ చూపించినట్లుగా తల్లి పాదాల దగ్గర పెట్టేసేసేయండి. చిటికెడంత పసుపుని చిటికెడంత కుంకుమని ఆ 5 రూపాయల బిళ్ళ మీద చిలకరించండి. అలాగా 5 రూపాయల బిళ్ళను అక్కడే పెట్టేసేసి మీ యొక్క కష్టాన్ని చెప్పుకోండి. అంటే మీకు ఏదైనా అప్పులుంటే తీరాలని, లేదా ఆర్థికంగా మంచిగా బలంగా ఉండాలని చెప్పేసేసి, బాగా సంపాదనలో కలిసి రావాలి, దోషాలు ఏదన్నా ఉంటే పోవాలి, నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోవాలి, బాగా కలిసి రావాలి అని చెప్పేసి ఆ తల్లికి మీ యొక్క సంకల్పం చెప్పుకొని 5 రూపాయల బిళ్ళను అక్కడే ఉంచేసేసేయండి. ఇక తీయొద్దు. ఇలా మీకు పూర్తిగా ఈ navaratrulu పూర్తయ్యే వరకు ఆ 5 రూపాయల బిళ్ళని అలాగే ఉంచేసేసేయండి. మంగళవారం రోజున చేయటం అనేది ఈ పరిహారానికి సరిసమానమైందండి. అంటే మంగళవారానికి ఈ 5 రూపాయల బిళ్ళ అనేది బాగా కలిసి వస్తుంది కాబట్టి రేపే మీరు ఇలా చేయండి. ఇంకో రోజు చేద్దాము, ఇంకో రోజు చేద్దామని చెప్పేసేసి అనుకోవద్దు. రేపు అలా ఉంచేసేసి ఈ navaratrulu పూర్తయ్యే వరకు కూడా ఆ 5 రూపాయల బిళ్ళను అలాగే ఉంచేసేసేయండి. చక్కగా రోజు కూడా దీపారాధన చేస్తారు కదా, దీపారాధన చేసినప్పుడల్లా ఆ 5 రూపాయల బిళ్ళకు కూడా చక్కగా సాంబ్రాణి పొగను, హారతినివ్వటము ఇలాంటివి చేయండి. అక్షింతలు వేయటం అలా చేయండి. అలా ఈ navaratrulu పూర్తయ్యేదాకా కూడా ఆ తల్లి పాదాల చెంతే ఉంచండి. ఇక తర్వాత navaratrulu పూర్తయిన తర్వాత మీరు, అంటే మనకు దసరాతో ముగుస్తుంది కదా, ఇక ఆ రోజున చివరి రోజున మీరేం చేస్తారంటే ఈ శక్తివంతమైనటువంటి 5 రూపాయల బిళ్ళను తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. ఎందుకంటే ఈ శక్తివంతమైంది అని చెప్పేసి అంటం ఎందుకు జరిగిందంటే, ఈ navaratrulu అన్ని రోజులు కూడా మనం అమ్మవారిని రకరకాల అలంకరణలతోటి, భక్తి శ్రద్ధలతోటి, దీపదూప నైవేద్యాలతోటి పూజలు చేస్తూ ఉంటాము. మన కష్టాన్ని, మన సమస్యను ఆ తల్లికి చెప్పుకుంటూ ఉంటాము. ఈ navaratrulu అన్ని రోజులు కూడా చక్కగా ఆ తల్లి పాదాల చెంత ఈ 5 రూపాయల బిళ్ళ ఉండటం వలన ఆ తల్లి యొక్క శక్తి అనేది ఈ 5 రూపాయల బిళ్ళలోకి వస్తుందన్నమాట. అప్పుడు ఆ 5 రూపాయల బిళ్ళ సామాన్యమైన 5 రూపాయల బిళ్ళ కాదండి, ఎంతో శక్తివంతమైనటువంటి 5 రూపాయల బిళ్ళలాగా మారుతుందన్నమాట. దాన్ని తీసుకెళ్ళి మీరు మీ బీరువాలో డబ్బులు, బంగారం పెట్టుకునేటటువంటి ప్లేస్లో పెట్టుకోండి. అలా పెట్టటం వల్ల బీరువాలోకి ధనం చూడండి ప్రవాహంలాగా వచ్చి పడుతుందన్నమాట. ఇన్నాళ్ళ నుంచి బీరువాలో డబ్బులు లేవు, బీరువా అంతా కూడా ఖాళీగా ఉంటుంది, ఎంతసేపటికి రూపాయి తీయటమే కానీ రూపాయి పెట్టింది లేదు బీరువాలో, బంగారం చేపించుకుంటున్నామే కానీ బంగారం ఎప్పుడూ కూడా తాకట్టులోనే ఉంటుంది, ఎందుకు బీరువా ఉంటుందో కూడా మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే బీరువా ఓపెన్ చేస్తే కొంతమందికి కట్టల కట్టల డబ్బులుంటూ ఉంటాయి, కానీ కొంతమందికి ఖాళీగా ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే కనీస అవసరాలు కూడా తీరక ప్రాణం ఉసూరుమంటుంది. అలాంటివన్నీ కూడా తొలగిపోయి ఈ navaratrulu పూర్తయ్యేదాకా ఈ 5 రూపాయల బిళ్ళను రేపు పెట్టేసేసి తర్వాత మీరు బీరువాలో పెట్టుకోవటం వలన మీకు బీరువాలోకి కట్టల కట్టల డబ్బులు వచ్చి పడటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే అమ్మవారి శక్తిని అంతటిని తీసుకున్నటువంటి 5 రూపాయల బిళ్ళ మీ యొక్క తలరాతనే మారుస్తుంది. మీకున్నటువంటి ప్రతి సమస్యని కూడా తీర్చి మీకు బాగా కలిసి వచ్చేలా చేయటానికి బాగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇలా చేసి చూడండి, ఎంతమందో కూడా ఇలా చేసి వారి యొక్క సమస్యల నుంచి బయటపడ్డారండి. 5 రూపాయల బిళ్ళే అనేది ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన సంఖ్య, లక్ష్మీదేవికి కూడా ఇష్టమైనటువంటి సంఖ్య, 5ను అదృష్ట సంఖ్యగా భావిస్తూ ఉంటారు కాబట్టి 5 రూపాయల బిళ్ళనే చేసుకోవాలన్నమాట ఇలా ఈ పరిహారం అనేది.
ఇట్లా చేసుకోవటం వలన మీకు పూర్తిగా ఈ navaratrulu, ఎందుకంటే ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావు. ఈ రోజులన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటి రోజులు, పరమ పవిత్రమైనటువంటి రోజులు. ఇలా పూజలు అందుకున్నటువంటి 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం మీరు చేయటం వలన రేపే పెట్టండి, రేపే సరైనటువంటి సమయం అన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. మీ యొక్క అదృష్టాన్ని ఆపటం ఇక భగవంతుడి తరం కూడా కాదనమాట. అంత బాగా కలిసి వస్తుంది, నరదిష్టి తొలగిపోతుంది, మీకు బాగా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందన్నమాట. అద్భుతమైనటువంటి శక్తులు, అతేంద్రియ శక్తులు అనేవి ప్రవేశించి ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇలా చేసాము అని చెప్పేసేసి ఎవరికి చెప్పవద్దు. ఇక 5 రూపాయల బిళ్ళ ఎన్నాళ్ళు ఉంచాలి అని అంటే అది మీ ఇష్టాన్ని బట్టండి. మీరు ఏదన్నా స్థిరాస్తులు ఏదన్నా కొనుగోలు చేసుకోవాలనుకున్నా, లేదా ఏదన్నా బంగారం కొనుగోలు చేసుకోవాలనుకున్నా ఆ డబ్బుల్లో ఈ 5 రూపాయల బిళ్ళను వేసుకోవచ్చు అనమాట. లేదు మేము చక్కగా అలాగే ఉంచుకుంటామని అనుకుంటే మీ ఇష్టం వచ్చిన అన్నాళ్ళు ఉంచుకొని ఇట్లా ఏదన్నా కొనుగోలు చేసుకునేటప్పుడు వాటిట్లో వేసుకోవచ్చు అనమాట. ఆ డబ్బుల్లో ఈ 5 రూపాయల బిళ్ళను కూడా వేసుకోవచ్చు. అప్పుడేంటంటే ఆ కొన్నది ఏంటంటే ఎప్పుడు కూడా అమ్మకుండా ఉండటానికి, ఎప్పుడు మనతో పాటు ఉండటానికి బాగా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే మరి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నటువంటి 5 రూపాయల బిళ్ళ కదండి, తక్కువ చేసి చూడకూడదనమాట. అర్థమైంది కదండి 5 రూపాయల బిళ్ళతో రేపే పరిహారం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. మీకు వీడియో బాగా నచ్చితే అలా అక్కడ పాయింట్స్ కూడా మీరు యాడ్ చేయొచ్చు. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ navaratrulu ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులతో మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉండాలని, అన్ని రకాల కష్టాల నుంచి బాధల నుంచి మీరు బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.